హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు తారా కపాలిని మంత్రము చెప్పుకుందాం. తారా కపాలిని దేవత తంత్రయోగంలో చాలా రహస్యవంతమైన శక్తివంతమైన మహోగ్ర రూపిణి అయిన దేవత. ఈ మంత్ర సాధనలు చాలా రహస్యవంతమైనవి. తంత్రయోగులు తమ తంత్ర సిద్ధుల కోసం ఇటువంటి దేవతలను ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ మంత్రం మిమ్మల్ని పూర్తిగా శక్తివంతులుగా చేయగలదు. నకారాత్మక శక్తి అనగా ప్రతికూల శక్తులను పూర్తిగా తొలగించగలదు. ఈ మంత్రం చేయడం వలన తారాదేవి యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోగలం. ఆర్థిక సమస్యల నుండి బయటపడడం, అభివృద్ధి, మానసిక శాంతి, శత్రు వినాశనం, బయట నుండి వస్తున్న ఒత్తిళ్ల నుండి అధిగమించడం, వ్యాపార వ్యవసాయములందు స్థిరత్వము, వృద్ధి, ఆత్మబలము, సకాలంలో మంచి నిర్ణయములు తీసుకోవడం, బుద్ధి వికసత, సౌభాగ్యము, ఆరోగ్యము, ఆయుస్సు చేకూర్చగలదు. కాగా ఈమె తాంత్రిక శక్తిగానే మనకు పనిచేస్తుంది. ఎటువంటి తాంత్రిక శక్తులనైనా సరే నియంత్రిస్తుంది. కాగా తాంత్రిక శక్తుల ద్వారా బాధింపబడుతున్న వారికి అతి సునాయాసంగా ఊరట కల్పించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, తారాదేవి యొక్క ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రము 13 రోజులు జపం చేయవలసి ఉంటుంది. గురువారము, అష్టమి, అమావాస్య, పూర్ణిమ తిథులయందు ఆరంభించవచ్చు. మరియు శుక్లపక్షంలో ఏదైనా మంచి పర్వదినమున ఆరంభించుట చాలా మంచి ఫలితములు ఇవ్వగలదు. తొలి సంధ్య, మరు సంధ్య యథాశక్తి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి అష్టదళ పద్మం వేసి దానిలో స్త్రీం బీజం రాసి అక్కడ మనం తారాదేవికి యథాశక్తి పూజించి తర్వాత మనం ప్రత్యక్షంగా జపం చేసుకోగలం. ఇతర వివరములకు ఇతర ప్రసంగములను వినండి, విని అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగా జపం చేయండి. రక్తచందనమాల, ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రంలో తంత్రయోగములు ఉన్నాయి. అవి గురువు వద్ద నుండి ప్రత్యక్షంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ మంత్రం యొక్క వినియోగం చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ తారా కపాలిని మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రీ ఛందః శ్రీ తారా కపాలిని దేవత శ్రీం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం సర్వార్థ సాధయే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత అష్టదళ పద్మమునకు దశ దిశ దిగ్బంధన చేయవలసి ఉంటుంది. దశ దిశ దిగ్బంధన తూర్పు నుండి ఆరంభించి ఆగ్నేయంనకు, ఆగ్నేయం నుండి దక్షిణకు ఈ వరుస క్రమంలో చేయాలి. ప్రసంగములు వింటే మీకు అవగాహన పెరుగుతుంది. ప్రతి దిశకు మంత్రము 8 సార్లు చెప్పవలసి ఉంటుంది. ఇప్పుడు దశ దిశ దిగ్బంధన మంత్రము. ఓం హ్రీం దిశానాం బంధనం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం దిశానాం బంధనం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం దిశానాం బంధనం కురు కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇలా బంధనం చేసిన తర్వాత దశ దిశ దిగ్బంధన చేస్తారు. ఊర్ధ్వే అధహ అని కూడా చెప్పి దశ దిశలు దిగ్బంధన జరిగిన తర్వాత మధ్యలో దేవతకి మరలా పంచపూజలు, షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఏదైనా శుభ దినమున ఆరంభించి ఈ మంత్రము 13 రోజులు చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య మరు సంధ్య చేయాలి. ఉదయం 11 మాలలు, సాయంత్రం 11 మాలలు చేయాలి. ఇది రత్నశ్రీ గురువు గారి యొక్క విధానము. ఇలా చేసిన తర్వాత మన యొక్క ఆటంకములు అడ్డంకములు ఎంతవరకు తొలగాయి, మనం ప్రతికూల శక్తుల నుండి ఎంతవరకు బయటపడ్డాం కొలమానం చేసుకొని తర్వాత మరలా ఆరంభించడం, లేక ప్రతిరోజు దేవతకు మెప్పించేందుకు ఎంతో కొంత జపం చేస్తూ ఉండడం వలన సకల ఆటంకములు తొలగి సకల ఇబ్బందుల నుండి అధిగమించి మనకు సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు శ్రీమాత తారా కపాలిని దేవి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము స్త్రాం స్త్రీం స్త్రూం తారిణి కపాలాయ నమః. మంత్రం మరోసారి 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 స్త్రాం స్త్రీం స్త్రూం తారిణి కపాలాయ నమః. దివాత్మ స్వరూపులారా, ఈ మంత్రంలో స్త్రాం శక్తిని ఉత్తేజపరుస్తుంది, స్త్రీం జ్ఞానమును మరియు సాఫల్యాన్ని సూచిస్తుంది, స్త్రూం ప్రతికూల శక్తులను తొలగించి తారిణి దేవత అనగా అడ్డంకులను తొలగించే దేవత. అంటే దేనినైనా సరే తారిణి అంటే ఇప్పటి వరకు వస్తున్న భవబంధ దుఃఖముల నుండి తరింపజేసేది అని అర్థం. కపాలమాలను ధరించి ఉన్న దేవతను నేను పూర్తిగా శరణాగతి వేడుతున్నాను లేక నమస్కరిస్తున్నాను. అడ్డంకులను తొలగించే తారాదేవికి నమస్కరిస్తున్నాను. జ్ఞానమును, శక్తిని, ప్రతికూల శక్తులను తొలగించే తారాదేవిని స్థిరత్వంతో ఆత్మవిశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాను. ఆర్థిక శ్రేయస్సును అందిస్తుంది, ప్రతికూల శక్తులను తొలగిస్తుంది, సమాజంలో గౌరవప్రదంగా జీవనంను కొనసాగింపజేస్తుంది. ఈ దేవత యొక్క పఠనము చేయడం వలన నా జీవితం సఫలం అవుతుంది అనే విశ్వాసంతో చేయగలిగితే సకలము సిద్ధింప చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించాలి. మీకు అక్షరములు కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, ఓపెన్ చేసి అక్షరములు తీసుకోండి. ఎటువంటి పరిస్థితిలో కూడా తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా అవగాహన పెంచుకొని జపములు చేయుట విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన సంతోషకరమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణములను మీరే నిర్మించుకోవడంతో పాటు వస్తున్న సకల ఆటంకములను అతి సునాయాసంగా తొలగించుకునేందుకు ఇటువంటి మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. మనం మన జీవితంలో సరిచేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మరియు మన యొక్క ఆచార వ్యవహారముల యొక్క శక్తిని ప్రాధాన్యతను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడుగైనా ముందేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar R of Nikhilananda Sagar Maharaj.